హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడి సీరియల్ చాలా చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే అనామిక చేసిన పనులన్నీ బయటపడ్డాయి. అది ఎలా అంటే, కావ్య అనామికతో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు తన నిజస్వరూపం అంతా వీడియో తీసి పెట్టింది. తర్వాత దాన్ని కోర్టులో సబ్మిట్ చేసింది. దానివల్ల అనామికకి జైలు 15 రోజులు జైలు శిక్ష పడింది. అదే కాకుండా అప్పుని అలా బాధించినందుకు 1,00,000 రూపాయల జరిమానా కూడా విధించారు. అప్పు ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అందుకే గారు కూడా నిర్దోషిగా బయటికి వచ్చేశారు. అప్పు వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఊరి వాళ్ళు వచ్చి ఏమైంది, ఇలా కోర్టుకు వెళ్ళారు కదా అని తను చాలా అవమానించారు. దానికి కనకం చాలా కరెక్ట్గా సమాధానం చెప్పింది. రాజు కావ్యని చూసి అలా చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తను హక్ చేసుకున్నట్లు ఇమేజ్ చేసుకుంటా ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ అయిపోయింది. నెక్స్ట్.